ఆ సన్నాసు కూడా అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ సవాలు విసురుతున్నా బిడ్డ ఇయాల నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ప్రెసిడెంట్ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ చేతులైతే దమ్ముంటే నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు నీ అయ్య వస్తావ మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్పగాడని అల్లా తప్పగాళ్ళం కాదు అవులగాళ్ళ లాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాతి దెబ్బలు విని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి ఇవాళ కుర్చీలో కూసున్నాం రుణమాఫీ చేయి నేను కూడా మగాడివైతే రైతు భరోసా స్టార్ట్ చేయి డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులు అయ్యి నేను కూడా అడగవచ్చు మగాడి అయితే మహాలక్ష్మి స్టార్ట్ చేయి కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్ను స్టార్ట్ చేయి నేను కూడా అడగవచ్చు కానీ నేను ఇవన్నీ ఏమనట్లేదు ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడే కదా నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు నేను సవాల్ చేస్తా ఉన్నా నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం ఆ ఒక్క సీట్లోనే తెలుసుకుందాం ఈ రాష్ట్రం అంతా అతలాపుతల చేయాల్సిన అవసరం లేదు ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున నీ తరఫున నూరాని కాంగ్రెస్ పార్టీ తరపున అక్కడ తప్పకుండా తెలుసుకుందాం ఎందుకంటే ఒక్క సీట్ గెలవను అని మాట్లాడుతున్నాం నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ గుండుస్తున్నాం ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకుని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువగా ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే నిజంగానే ఉంటే తెగువ ఉంటే ఊరా కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా వచ్చి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా వచ్చి మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నూరా నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తా అక్కడే